Kunal Pandey, సాక్ష్యం పార్టీల Nagaraju S F I Telangana రాష్ట్ర కార్యదర్శి. దేశంలో ఒక రేపిస్ట్ పార్టీ బీజేపీ దేశాన్ని పరిపాలన చేస్తూ ఉంది. సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారణాసిలో బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో నవంబర్ రెండో తేదీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇరవై ఏండ్ల బీటెక్ చదువుతున్నటువంటి ఒక విద్యార్థిని మీద ముగ్గురు బీజేపీకి సంబంధించినటువంటి గూండాలు రేపుకి లైంగిక దాడికి పాల్పడిన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటన వెలుగులోకి వచ్చిన తర్వాత పోలీసులు, కాశీ పోలీసులు దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ ఎఫ్ఐఆర్లో కాపీలో పోలీసులు విస్తుపోయే నిజాలను వెల్లడించారు. ఇందులో గ్యాంగ్ రేపు సెక్షన్లను యాడ్ చేసి తన పాయింట్ బ్లాక్లో గన్నుని పెట్టి బెదిరించి లైంగిక దాడి చేశారని చెప్పేసి బాలిక ఇచ్చిన ఫిర్యాదుని పోలీసులు వెల్లడించారు. ఈరోజు ఈ దేశంలో ప్రధానంగా ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ పాలనలో ఈ దేశంలోని అత్యంత నేరాలు కలిగినటువంటి రాష్ట్రంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని నిలిపారు. బీజేపీ పాలన, బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు మహిళల మీద అత్యంత నీచంగా రేపిస్టులాగా రేపులు పాల్పడుతున్నా సరే వాళ్ళకి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడో కాశ్మీర్లో ఒక చిన్న ఆసిఫ్ అనే పాప మీద రేపు జరిగినప్పుడు, చంపినప్పుడు వారికి మద్దతుగా ర్యాలీలు చేశారు. బిల్కిస్ బానో కేసులో రేపు చేసి జైలుకి వెళ్ళినటువంటి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం పాలనలో ఉన్నటువంటి గుజరాత్ ప్రభుత్వం వాళ్ళని విడుదల చేసింది. ఈరోజు బనారస్ హిందూ యూనివర్సిటీలో బీజేపీ IT సెల్లో ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో కునాల్ పాండే, సాక్ష్యం పార్టీలనే ఒక ఇద్దరు బీజేపీ IT సెల్ని నడిపించేటటువంటి కన్వీనర్, కో కన్వీనర్గా ఉంటూ ఈరోజు ఈ రేపుకు పాల్పడిన ఘటన మనం చూస్తూ ఉన్నాం. బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఇది మొదటిది కాదు, ఇది వరుసన మూడో ఘటన. ఎక్కడ ఏం జరిగినా సరే బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శించినా సరే, లేదనంటే ఎవరిని మోడీని విమర్శిస్తే వాళ్ళ ఇళ్ళని బుల్డోజర్తో తీసుకెళ్ళి బుల్డోజర్తో కూలగొట్టే ఉత్తరప్రదేశ్లో ఈరోజు ఒక బాలిక మీద రేప్ చేస్తే, లేదంటే లైంగిక దాడి చేస్తే, ఒక బీటెక్ స్టూడెంట్ మీద లైంగిక దాడి పాల్పడినటువంటి నిందితుల ఇళ్ళని ఈరోజు యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఎందుకు బుల్డేజ్ చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం.
విద్యార్థులందరూ అక్కడ ఆందోళన చేస్తూ ఉంటే ఏబీవీపీ నాయకులు కొంతమంది ఆందోళనలో బీజేపీ నాయకులకు మద్దతుగా ఆందోళన చేస్తున్న విద్యార్థుల మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. అందుకే ఈరోజు ఏబీవీపీ కానీ బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ వీళ్ళందరూ రేపిస్టులకు మద్దతు ఇస్తున్నారు, రేపిస్టుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. మరొకసారి మేము చెప్తా ఉన్నాం, తక్షణమే హోం మంత్రి పదవిలో ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్, ఆ రాష్ట్ర శాంతి భద్రతల్ని మహిళలకి రక్షణ కల్పించలేనటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ తక్షణమే రాజీనామా చేయాలి. సాక్షాత్ ఈ దేశ ప్రధానమంత్రిగా హింస జరుగుతుంటే ఒక పక్క, లేదంటే ఈ లైంగిక దాడులు జరుగుతుంటే పట్టించుకోలేనటువంటి ఒక అసమర్థ సన్యాసిగా ఉన్నటువంటి అసమర్థ ప్రధానమంత్రి ఈరోజు అక్కడి నుంచి పార్లమెంటు నియోజకవర్గానికి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. ప్రధానమంత్రి నోరిప్పాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయడం కాదు, ప్రధానమంత్రి దీనికి బాధ్యత వహించాలి అక్కడ ఎంపీగా, స్థానిక ఎంపీగా అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. తక్షణమే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. బీజేపీ పార్టీ దీని మీద స్పందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో విద్యార్థినులకి మహిళలకి రక్షణ కల్పించాలి. ఎందుకంటే క్యాంపస్లోకి వచ్చి వాకింగ్ చేస్తూ ఉంటే తన ఫ్రెండ్తో మోటార్ బైక్ మీద వచ్చినటువంటి ముగ్గురు దుండగులు ఎవరైతే ఉన్నారో క్యాంపస్లోకి చొరబడి ఈరోజు మహిళల మీద, విద్యార్థినుల మీద లైంగిక దాడి చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇది అత్యంత హేయమైన చర్య, కనీసం భద్రత లేనటువంటి చర్య. అక్కడ వైస్ ఛాన్సలర్ కానీ, యూనివర్సిటీ అధికారులు కానీ, ప్రొక్టర్ కానీ వాళ్ళని వాళ్ళ పదవుల నుంచి, వాళ్ళ బాధ్యతల నుంచి తప్పించి ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలకి రక్షణ కల్పించాలి. రేపిస్ట్ పార్టీ అయినటువంటి బీజేపీని ప్రజలు తిరస్కరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.